హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం మోమోస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ వింటర్ సీజన్లో ఏదో ఒకటి వేడివేడిగా కారం కారంగా తినాలనిపిస్తుంది కదా, అందుకోసమనే నేను ఈరోజు మోమోస్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా మనమైతే మోమోస్కి స్టఫింగ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కడాయిని పెట్టుకొని అది కొంచెం వేడి కాగానే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. కొంచెం వేడి కాగానే మనం సన్నగా తరిగిన వెల్లుల్లిపాయ వేసుకుందామండి. అలాగే ఒక పచ్చిమిర్చిని సన్నగా తురుముకొని అది కూడా వేసుకుందామండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ అండి, ఇది వేసుకుందాం. ఇప్పుడు ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం సన్నగా తురుముకున్న క్యాబేజీని ఒక బౌల్ క్యాబేజీ తీసుకోవాలండి. కరెక్ట్గా ఇంతే మెజర్మెంట్ అనేం లేదండి, మనకి స్టఫింగ్ ఎంత కావాలో దాన్ని బట్టి మనం తీసుకోవచ్చు. అలాగే నేను క్యారెట్ని తురుముకున్నానండి. ఒక బౌల్ క్యారెట్ తురుము వేసుకోవాలి. తురుముకోకుండా అవసరం లేదండి, ఏంటంటే తురుముకుంటే మనకి తొందరగా మగ్గుతుంది, అందుకనేసి నేను తురుముకున్నాను, అది ఇష్టం అండి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. మనకి సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతుంది కదా, అందుకోసం. ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు మగ్గనిద్దామండి, ఒక 5 మినిట్స్.
చూసారు కదా అండి, ఇప్పుడు ఒక 80% ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఘాటు ఉంటుంది కదా, అందుకని ఒక హాఫ్ టీ స్పూన్ చాలు. ఒక half tea spoon chilli flakes వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ సోయా సాస్, ఒక టీ స్పూన్ వెనిగర్ వేసుకోండి.
ఇలా అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా సాస్లన్నీ వేసి కొంచెం సేపు మగ్గించిన తర్వాత ఫైనల్గా మనం స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఇవి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి.
ఫైనల్గా స్టఫింగ్ అనేది రెడీ అయిపోయిందండి.
స్టఫింగ్ అనేది తీసేసుకున్న తర్వాత మళ్ళీ అదే కడాయిలో ఒక బౌలు వాటర్ పోసుకోవాలండి. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కారానికి తగినట్టుగా 6 నుండి 8 మిరపకాయలు వేసుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న అల్లం ముక్కని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, కొంచెమే అండి, ఒక అర ఇంచు. ఇప్పుడు ఒక మీడియం సైజు 3 టమాటాలని కట్ చేసుకొని అవి కూడా ఇందులో వేసుకోవాలండి.
ఇప్పుడు ఈ టమాటాలు మెత్తగా ఉడికేంత వరకు మనం కాసేపు ఉడికించుకోవాలండి మూత పెట్టుకొని. చూసారు కదా, ఇలా మెత్తగా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. టమాటాలని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ కడాయిని పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇది కొంచెం వేడి కాగానే మనం సన్నగా తరిగిన వెల్లుల్లిపాయని వేసుకోవాలండి. ఇప్పుడు కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయ వేగిన తర్వాత మనం తయారు చేసుకున్నాం కదా అండి టమాటా ప్యూరీని, అది వేసుకోవాలి. ఇది ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా కొంచెం సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ షుగర్, కొంచెం రెడ్ చిల్లీ ఫ్లాక్స్, ఒక టేబుల్ స్పూన్ వెనిగర్, ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి వేసుకొని ఒక్క నిమిషం ఉడకనివ్వాలండి. ఈ సాస్ని పిజ్జాకి కూడా ఉపయోగించుకోవచ్చండి. మనం పిజ్జాకి ఉపయోగించినప్పుడు ఈ సాస్ ఇంకొంచెం థిక్నెస్గా వచ్చే వరకు ఉడికించుకోవాలి. సో ఫైనల్గా మనకి సాస్ అనేది రెడీ అయిపోయిందండి.
మోమోస్ ప్రిపేర్ చేయడానికి
మైదా పిండిని తీసుకున్నానండి. నేను నా స్టఫింగ్కి ఎంత సరిపోతుందో అంత మైదా పిండి తీసుకున్నాను. మీరు కూడా మీరు స్టఫింగ్కి తగ్గట్టు కదా మైదా పిండి తీసుకోండి. ఇందులోకి సరిపడా వాటర్ తీసుకొని కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేలా కలుపుకోండి. పిండిని ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 10 నిమిషాలు అలా పక్కకు పెట్టేసుకోవాలి. 10 నిమిషాలు పక్కకు పెట్టుకుంటే పిండి బాగా నానుతుంది, మంచిగా వస్తాయండి. మనకి ఇలా 10 నిమిషాలు పక్కకు పెట్టుకున్నప్పుడు పిండి అనేది ఆరిపోకుండా ఉండడానికి మనం కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. లైట్గా ఇలా పిండికి మొత్తం అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మూత పెట్టి దీన్ని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోండి.
ఇలా పొడిపిండి వేసుకొని తాల్చుకుందామండి. నేను చిన్న సైజ్ మోమోస్ చేస్తున్నాను కాబట్టి నాకు 1 టేబుల్ స్పూన్ స్టఫింగ్ సరిపోతుందండి. దీనిని ఇలా మలుచుకోవాలి. ఇలా స్టెప్స్ వైజ్గా మలుచుకోవాలండి. ఇలా అన్నమాట. మనం ఇంకో రకంగా కూడా ఈజీగా ఇది ఎలా మలుచుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఇది ఇంకో పద్ధతిలో అండి, ఈజీగా ఎలా మలుచుకోవాలో మనం ఒకసారి చూసేద్దాం. ఇలా రెండు చివర్లు ఒక దగ్గర కనాలండి. ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటు చివరని ఇటు చివరని ఇలా ప్రెస్ చేయాలండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకోవాలండి. నేనైతే నా దగ్గర ఉన్న స్టఫింగ్కి ఇవి అయినాయి. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే మనం స్టఫింగ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. నేను కొంచెమే తీసుకున్నాను. ఇప్పుడు ఒక జల్లి గిన్నెను తీసుకోవాలండి. ఈ జల్లి గిన్నెకి మనం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా మోమోస్ని, వాటిని ఇందులో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్టీల్ గిన్నె తీసుకొని అందులో వాటర్ పోసుకొని ఇవి వేడి చేసుకోవాలి. ఇవి బాగా మరగాలండి. ఇప్పుడు వాటర్ ఇలా బాగా హీట్ అయిన తర్వాత మనం జల్లి గిన్నెలోకి పెట్టుకున్నాం కదండి మోమోస్, అది ఈ గిన్నె మీద పెట్టి స్టీమ్ చేసుకోవాలంటే ఒక 10 మినిట్స్ ఇలా మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ స్టీమ్ చేసుకుంటే అవి రెడీ అయిపోతాయండి. 10 నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని చూసుకోండి. చూసారా, మోమోస్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని సర్వ్ చేసుకుందామండి.